అందరికీ గుడ్ మార్నింగ్. ఇది మామిడికాయ పెట్టే సీజన్ కాబట్టి ఇక్కడ ఇక్కడ చూడండి, ఇవన్నీ వరంగల్ నుంచి వచ్చినాయంట ఈ మామిడికాయలు. ఉమ్, ఇట్లాగా
అమ్మా తె- తెలుగులో వండి కదా,
దీంతో మామిడికాయ, ఈ మామిడికాయలతోటి అల్లపావ, తర్వాత నువ్వులావ, మాగాయ, తర్వాత ఆవకాయ ఇవన్నీ పెడతారు.
తెల్లగులా పెద్దగా ఉండే. సూర్య సూర్యకాయ చిన్నగా ఉండే. రేపు సూర్యకాయ సినిమా బాగుంది, సూర్యకాయ బాగుంది, నంబర్ వన్ ఉంది.
అట్లా మామిడికాయలు కొన్న తర్వాత వీటిని ఇట్లాగా ముక్కలు ముక్కలు చేస్తారు.
రెండు కిలోల ముక్కలు కావాలి.
ముక్కలు చేసి వీటిని ఉపయోగించుకుంటారు. మాగాయ మాత్రం వాటిని ఎండబెట్టి చేస్తారు.
అది చిట్టిది సార్.
ఈ మిగతా ఆవకాయలకన్నీ కూడా ఇట్లా ముక్కలు చేసుకొని ఇట్లా కొట్టించుకొని ఫస్ట్ రెండు రెండు పీసులు చేసి ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలు చేస్తారు.
ఆ రెండు కాయలు కూడా ఒకటి కూర.